అరుణాచల గిరి ప్రదక్షిణలో ఈ తప్పులు చేస్తే మహాపాపం. స్మరణ మాత్రం చేతనే ముక్తి ప్రదాయకంగా భావిస్తారు అరుణాచలాన్ని. పంచభూత లింగాలలో తర్వాత క్షేత్రం అరుణాచలం. ఈ అరుణాచలానికి ఎలా వెళ్ళాలి? అసలు ఈ క్షేత్రం వెళ్తే తొలుత ఏం చేయాలి? ఈ మధ్యకాలంలో శివభక్తులను ఇంతటి విశేషంగా అరుణాచలం ఎలా ఆకర్షిస్తుంది ఇప్పుడు తెలుసుకుందాం. కాశీలో మరణిస్తే ముక్తి, అదే స్మరణాత్ అరుణాచలే అని అంటారు. చాగంటి వంటి ప్రవచనకర్తలు అరుణాచలాన్ని తలుచుకున్న చాలని అంటారు పండితులు. ఒక మనిషి అరుణాచలం వెళ్తే ఆ వ్యక్తి జీవితంలో ఒక మలుపు తీసుకుంటుందని అంటారు. పరమేశ్వర, నాకేం తెలియదు, నా పాప ప్రక్షాళన చేయమని ఆయన్ను కోరుకుంటూ వెళ్తే సులభతరంగా అరుణాచలేశ్వరుడి దర్శనం జరుగుతుందని అంటారు. ఎర్రటి కాంతులు కలిగిన పరమశివుడు సర్వమంగళ స్వరూపుడై ఇక్కడ కొలువుదీరడని, సకల జీవులకు తన కాంతులను ప్రసంగింప చేస్తుంటాడని అంటారు. అరుణాచలంలో వివిధ రూపాలతో ఉండే శివుడు ఒకటి ప్రధానాలయంలోని లింగం ప్రధానమైంది కాగా అరుణాచలం కొండ మొత్తం అరుణాచలేశ్వరుడిగా చెప్తారు. ఇది తరతరాలుగా విశ్వసిస్తూ వచ్చిన ఒకానొక నమ్మకం. హిమాలయాల కన్నా పురాతన కొండగా అరుణాచలాన్ని గుర్తించారు భూగర్భ శాస్త్రవేత్తలు. అగ్నితత్వంతో ఒక వెలుగు వెలిగిన చల్లార్చిన పర్వతంగా భావిస్తారు. యుగాలుగా రూపాంతం చెందుతూ వచ్చిన పర్వతలింగంగా అభివర్ణిస్తారు. అరుణాచలం లేదా అన్నమలై అనే పేరుగల ఈ క్షేత్రంలోని శివుడు తమిళనాట వెలిసిన 4 పంచభూత లింగాల్లో అగ్నితత్వలింగముగా పేరు. అరుణ అంటే ఎర్రటి, చలమంటే కొండ అని అర్థం. ఆ రు అంటే పాపాలను హరినుంచుందని కూడా అర్థం. తమిళంలో ఈ ప్రాంతాన్ని తిరువన్నమలై అని కూడా అంటారు. తిరు అంటే స్త్రీ, అన్నమలై అంటే పెద్ద కొండ అని భావన. అరుణాచలం ప్రస్తావన ఎన్నో హైందవ పురాణాల్లో కనిపిస్తుంది. ఇది శివుడి ఆజ్ఞ చేత విశ్వకర్మ ద్వారా నిర్మించిందిగా చెబుతారు. దీని చుట్టూ అరుణపురం నిర్మించాలని అంటారు. ఇక జరగాల్సిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివుడాజ్ఞ చేత ఏర్పాటు చేసినట్టుగా చెబుతుంది. స్కంద పురాణంలో అరుణాచల మహత్యం మన పండితులు చెప్పినట్లు ఇక్కడ లింగమంతా ఒక ఎత్తు అయితే ఈ అరుణాచల పర్వతం మరొక ఎత్తు. ఈ కొండ మొత్తాన్ని ఒక శివరూపంగా భావిస్తుంటారు. హిమాలయంలో కైలాస పర్వతం ఎలాగో సరిగ్గా అలాగే దక్షిణాదిగా శివరూపంగా బసిలేశ్వర పర్వతం అంటే బసిల్లే పర్వతం అరుణాచలేశ్వరం. ఇది జ్యోతిర్లింగాల్లో ఒకటి. తేజోలింగం కావడంతో అగ్నిక్షేత్రం అని కూడా అంటారు.
ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి చుట్టూ ప్రదక్షిణం చేయడంతో సమానం. రమణ మహర్షి ఈ ఆలయ ప్రస్తావన పదే పదే చేయడం వల్ల కూడా ఈ ఆలయ విశిష్టత మరింతగా ప్రాచుర్యంలోకి వచ్చిందని చెప్తారు. అందుకే ఇక్కడ ప్రతిరోజు వేలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణం చేస్తూ కనిపిస్తారు. దానికి తోడు ఈ పర్వతంలోని ఔషధ గుణాలు సైతం ఆరోగ్యపరంగాను దివ్యౌషధంగాను చేస్తుందని విశ్వసిస్తారు. అరుణాచలం వెళ్ళిన వారు ప్రధానంగా నిర్వహించాల్సిన క్రతువు గిరి ప్రదక్షిణం. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా రోడ్డు పక్కన ఖాళీబడ నిర్మించారు. ఎక్కువ మంది పగటిపూట కంటే రాత్రిపూట ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి ఇష్టపడతారు. రమణాశ్రమానికి 2 కిలోమీటర్లు వెళ్ళాక కుడివైపున తిరిగి రోడ్డు మధ్యలో ఒక వినాయకుడి ఆలయం వస్తుంది. అక్కడి నుంచి చూస్తే ఈ కొండ మొత్తం ఒక నందీశ్వర ఆకారంలో దర్శనమిస్తుంది. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లుండగా మార్గమధ్యంలో వచ్చే అష్టాలింగాలను దర్శించుకుంటూ వెళ్ళాలి. అప్పుడే అరుణాచలగిరి ప్రదక్షిణ చక్కటి ఫలితాన్ని ఇస్తుందని విశ్వసిస్తారు. ఇక్కడ మోక్ష ద్వారాన్ని సైతం సందర్శించి ఆయా భక్తులు తమకిక జన్మలున్నాయా లేవా అన్నది కూడా ఒక పరీక్ష జరుపుతుంటారు. ఈ గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండా చేయాలి. అంతేకాదు ఎక్కువ లగేజ్ ఉండరాదు. ఇక పౌర్ణమి రోజున చేయడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుందని విశ్వసిస్తారు. ఈ ప్రదక్షిణ ఎలాంటి కోరికలు లేకుండా చేయాలని అంటారు. అలాగే చిల్లర తీసుకెళ్లడం మర్చిపోద్దని కూడా చెప్తారు. గిరి ప్రదక్షిణలో నేరు శివాలయం ఉంటుంది. దీని అర్థం శిఖరానికి ఎదురుగా ఉన్న శివాలయం అని కూడా అర్థం. ఇక్కడ శివాలయ దర్శనం మరువరాదని అంటారు. అంతేకాదు ఇక్కడ నిత్యానంద ఆశ్రమం పక్కనే భక్త కన్నప్ప ఆలయం కూడా ఉంటుంది. తెలుగువారు మర్చిపోకుండా ఈ ఆలయాన్ని సందర్శించడం చేయాలని చెప్తారు. అరుణగిరి ప్రదక్షిణంలో తలపై టోపీ ధరించరాదని అంటారు. గిరి ప్రదక్షిణలో తోచినంత దాన ధర్మాలు చేస్తూ పోవటం మంచిదని అంటారు. అన్నదానాలు చేయడం మరింత ఉత్తమంగా చెప్తారు. త్వర త్వరగా గిరి ప్రదక్షిణ చేయడం కన్నా నిండు గర్భిణిలా ఎంత నెమ్మదిగా ప్రదక్షిణ చేస్తే అంత మంచిదంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అలా ప్రతి ఆలయంలో విభూది ధారణ శ్రేష్టమైందని అంటారు. పెళ్లి కాని వారు, సంతాన భాగ్యం లేనివారు ఇక్కడ దుర్వాస ఆలయం పక్కన ఒక చెట్టు తాడు కట్టడం ఆచారం. అలా చేశాక చక్కటి ఫలితం వస్తుందని భక్తులు అధికంగా విశ్వసిస్తుంటారు. ఇక అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం పెట్టాలంటారు. స్వామి, నీకు నీవు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే ప్రసాదించమని కోరుకోవాలని చెబుతారు. ప్రదక్షిణ చేస్తున్నంతసేపు శివనామస్మరణ చేస్తూ వెళ్తుండడమే కనిపించే సాధు సంతులకు తోచిన సాయం చేయమని చెప్తారు. అంతేకాదు ఈ ప్రదక్షిణ ఉదయం పరిధిలోపు సాయంత్రం 4 తర్వాత మొదలు పెట్టడం మంచిదని అంటారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎడమ వైపుగా చేయాలని అంటారు. కారణం దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో ఈ గిరి ప్రదక్షిణ చేస్తుంటారు కాబట్టి ఈ నియమం పాటించాలంటారు. అంతేకాదు అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఏ నామాలను స్మరించాలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నిర్ణయించినట్లు నమ్ముతారు. ఆ నామాలను శివుడు గౌతమునికి చెప్పడని, ఆ 89 నామాలను ఉచ్చరించాలని అంటారు.
రమణాశ్రమం అరుణాచలేశ్వరానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అరుణాచలం వెళ్ళిన వాళ్ళు రమణాశ్రమాన్ని తప్పక సందర్శిస్తుంటారు. ఇక్కడ స్థానికులంటే విదేశీయులే ఎక్కువ కనిపిస్తారు. సాయంత్రం సమయంలో రమణాశ్రమంలో చేస్తే ప్రార్థన చాలా బాగుంటుంది. రమణాశ్రమంలో రమణుల సమాధిని సైతం సందర్శించుకోవచ్చు. రమణాశ్రమంలో కోతులు ఎక్కువ కనిపిస్తాయి. నెమళ్ళు కూడా ఎంతో స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. రమణాశ్రమంలో లక్ష్మి అనే గో సమాధి పాటు కాకి సమాధి, శునక సమాధి కూడా చూడవచ్చు. ఇవన్నీ వరుసగా ఉంటాయి. అక్కడ గ్రంథాలయంలో రమణ మహర్షికి చెందిన ఎన్నో పుస్తకాలు లభిస్తాయి. ఇక ఆశ్రమంలో ఉండాలంటే ముందుగా వసతి కోసం పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. రమణ మహర్షి కంటే ముందే మనకు శేషాద్రి స్వామి ఆశ్రమం కనిపిస్తుంది. శేషాద్రి స్వామి సమాధి కూడా అక్కడే ఉంది. ఇక్కడ ఉండటానికి వసతి గదులు కూడా వీటిని ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చెన్నై నుంచి 185 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అరుణాచలం. చెన్నై నుంచి బస్సు, రైలు సౌకర్యం ఉంది. చెన్నై నుంచి అరుణాచలం చేరడానికి 4 నుంచి 5 గంటల సమయం పడుతుంది. ఇక హైదరాబాద్ నుంచి అరుణాచలం చేర్చుకోవడానికి ట్రైన్ లేదా బస్సులో వెళ్ళొచ్చు. ట్రైన్లో అయితే సికింద్రాబాద్ నుంచి తిరువన్నమలై స్టేషన్కి నేరుగా ట్రైన్లు ఉంటాయి. అక్కడి నుంచి 2-3 కిలోమీటర్ల దూరంలో ఆలయం ఉంటుంది. ఇకపోతే బస్సుల్లో కూడా వెళ్ళొచ్చు. ట్రైన్లో అయితే సికింద్రాబాద్, ఇక బస్సులో అయితే విజయవాడ మీదుగా అరుణాచలం బస్సులు నడుస్తుంటాయి. ఆలయంలో దర్శనానికి సాధారణ రోజుల్లో 30 నిమిషాల నుంచి గంట సమయం పడుతుంది. వారాంతంలో ఇతర పండుగ రోజుల్లో 2 నుంచి 3 గంటల టైం పట్టవచ్చు. ఇది అరుణాచలం యొక్క ప్రత్యేకత.